అవార్డు ఫంక్షన్లో అయితే బెస్ట్ యాక్టర్ అవార్డు అయితే మన NTR గారికి అయితే వచ్చింది. అవార్డుని స్వయంగా మన చిరంజీవి గారే అందించారంట. బట్ ఆ అవార్డు తనకు అవసరం లేదని తిరిగి చిరంజీవి గారి చేతుల్లోనే పెట్టేశారంట. పూర్తి డీటెయిల్స్ తెలియాలంటే ఖచ్చితంగా వీడియోని అయితే ఫుల్గా చూడండి. Welcome to movie theatre channel. NTR గారు తీసిన సింహాద్రి తర్వాత NTR ఏ సినిమా చేసినా వరుస ఫ్లాప్ అయిపోయింది. ఒకటి రెండు సినిమాలు అయితే యావరేజ్గా నిలిచాయి. మళ్ళీ రాజమౌళి వచ్చి వరకు NTR కి అయితే ఒక సరైన హిట్ కూడా పడలేదబ్బా. సింహాద్రి తర్వాత NTR రాజమౌళి హ్యాట్రిక్ కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం యమదొంగ. ఈ మూవీకి అప్పట్లో వచ్చిన ప్రశంసలు అయితే ఇన్ని అన్ని కాదబ్బా. NTR గారి నటనకు కానీ అతని డ్యాన్సింగ్ పర్ఫార్మెన్స్కి కానీ చెప్పాల్సిన అవసరమే లేదు, వేరే లెవెల్లోనే చెప్పలేము. మరి నటనకైనా డ్యాన్స్కైనా మన NTR కి సరైన ధీటైన వారంటే ఎవ్వరూ లేరనే చెప్పాలి. అది అతిశయోక్తి అని కూడా చెప్పలేము. NTR గారిని యముడు గెటప్లో చూస్తే మాత్రం అదరగొట్టారనే చెప్పాలి. యముడు గెటప్లో NTR చెప్పే డైలాగ్ అయితే సినిమాకు ఒక హైప్ తెచ్చిందబ్బా. మేజర్గా ఈ మూవీ హిట్ అయిందంటే దానికి ప్రధాన కారణం అయితే మన NTR గారు అని చెప్పాలి. ఎందుకంటే ఇది నేను చెప్పింది స్వయంగా డైరెక్టర్ అన్న ఎస్ఎస్ రాజమౌళి గారే చెప్పారు. ఈ మూవీకి మెయిన్ ప్లాట్ అయితే మాత్రం మన NTR గారు అని చెప్పారు. అంతలానే ఈ మూవీని అయితే హై లెవెల్లో లేపారబ్బా. చిత్రం అయితే అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రంగాను మన NTR గారికి అయితే బెస్ట్ యాక్టర్ అవార్డు అయితే దక్కింది. ఈ అవార్డుని అయితే స్వయంగా మన మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా అయితే అందుకున్నారు. మరి అందుకున్న అవార్డుని మళ్ళీ తిరిగి చిరంజీవి గారికి ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటో తెలుసా? అవార్డు అందుకున్న రోజే మన లెజెండరీ యాక్టర్ అయిన శోభన్ బాబు గారు అయితే మరణించారు. దీంతో మన NTR గారు ఎంతో బాధకు గురవడంతో అవార్డును తిరిగి మన చిరంజీవి గారికి అప్పజెప్పి ఎలాగైనా ఈ అవార్డుని శోభన్ బాబు గారి ఫ్యామిలీకి దక్కేటట్లు చేయమని అయితే మన మెగాస్టార్ చిరంజీవి గారిని అలాగే ఆ ప్రొడ్యూస్ చేస్తున్న అవార్డ్స్ వారికి అయితే వినవి చేశారంట. NTR గారు చేసిన పనికి అయితే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు షాక్ అయ్యారంట. అలాగే మన చిరంజీవి గారు అయితే ఎంతో ముచ్చటపడి తారక్ చేసిన ఆ పనికి, అతని సంస్కారానికి, అతని పెద్దల పట్ల ఉన్న గౌరవానికి ఎంతో ప్రశంసించారంట.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.